సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నైన్త్ షెడ్యూల్ మీద కూడా మీరు చాలా ఇచ్చారు. ఇప్పటివరకు నేను ఏమనుకున్నా అంటే నైన్త్ షెడ్యూల్ ఒకటి తమిళనాడు 94లో ఇచ్చింది కదా, దానిలాగా ఇచ్చుకోవచ్చు కదా, మరి ఇదేంటి అనే లోపు లైన్ మాకు తెలియస్తుంది. అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్లస్ ఈ కోర్టులు పోవడం చాలా లేట్ అవుతుంది. ఇప్పటికే 1.5 ఇయర్ అయింది సార్. అయితే మరి ఇప్పుడు అన్ని పార్టీలు ఇప్పుడు 42%కు రావాలంటే ఏంటి సార్, ఏం చేయాలి, ఎలా చేయాలి?
అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి దాదాపు ఎలక్షన్స్ అయిపోయి కూడా 1.5 సంవత్సరం అయిపోతుంది. ఇప్పుడు మన భారతదేశంలో పరిపాలన చేసినటువంటి గొప్ప గొప్ప నాయకులలో రాజీవ్ గాంధీ కూడా చాలా గ్రేటెస్ట్ పర్సనాలిటీ. ఆయన రాజ్యాంగంలోనే 73, 74 సవరణలు చేసి అసలు స్థానిక సంస్థలకి బలోపేతం చేయాలి. గాంధీ గారు చెప్పినట్టుగా ఈ మనకి పల్లెటూర్లే దేశానికి పట్టుకమ్మన్నాడు ఆయన. సో అంత పెద్ద సంస్థను సరి చేయాలనే ఉద్దేశంతో ఆయన ఒక రాజ్యాంగంలో చట్టాల్లోనే మార్పులు తీసుకొచ్చి 73, 74 సవరణ ప్రకారం 11, 12 ఈ రెండు షెడ్యూల్ పెట్టేసి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్స్ జరపాలి లోకల్ బాడీకి.
సార్.
లోకల్ బాడీస్లో, ఈ లోకల్ బాడీస్లో మనందరికీ తెలుసు, ఒకటి పట్టణ ప్రాంతాల్లో ఉంటాయి, రెండోది వచ్చేసి పల్లె పల్లె ప్రాంతాలు అంటే మనకి గవర్నమెంట్, మన గ్రామ panchayat, ward members, MPTC, ZPTC, ఇక్కడ municipalities, municipal corporations, greater municipal corporation ఇట్లా ఉంటాయి. వీటన్నిటి కూడా 5 సంవత్సరాల ఎట్టి పరిస్థితుల్లో జరపాలి. ఫండింగ్ ఇది డైరెక్ట్గా ఫండ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జీపీ గవర్నమెంట్ మన గ్రామ పంచాయతీ డైరెక్ట్ ఫండింగ్ వస్తుంది.
Okay sir.
ఆ రోజులలో ఆయన బాధ ఏంటంటే, రాజీవ్ గాంధీ గారి బాధ ఏం పడిందంటే, ఆయన 100 రూపీస్ కనుక సెంట్రల్ గవర్నమెంట్ కనుక గ్రామాలకు కనుక పంపిస్తే దీంట్లో 19 రూపాయలు మాత్రమే, రూపీస్ 90 మాత్రమే గ్రామ పంచాయతీలు చేరుతున్నాయి, మిగతాదంతా మిడిల్ మ్యాన్ తింటున్నారు అని బాధతో ఆయన రాజ్యాంగాన్ని సవరించి 100కు 100 రూపాయలు వీళ్ళకి పోవాలని చెప్పేసి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరపాలా, ప్రతి అమౌంట్ కూడా వచ్చేది డైరెక్ట్ గ్రామ పంచాయతీకి పంపించాడు. అప్పుడు మిడిల్ మ్యాన్ అనేది లేదు.
లేదు.
ఆ ఉద్దేశంతో తయారు చేసినటువంటి ఇంత పెద్ద గొప్ప చట్టాన్ని మనం కొంచెం వెనక ముందు ఎలక్షన్ జరుగుతుంది, అది తప్పు. కాబట్టి 5 సంవత్సరాలు జరపాలి. అదేవిధంగా ఇప్పుడు అసెంబ్లీ ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది.
అవును సార్.
సపోజ్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 2 సంవత్సరాలు పెంచితే ఊరుకుంటారా?
ఊరుకోరు సార్.
అది రావద్దు. అది పార్లమెంటు అసెంబ్లీ ఎంత ఇంపార్టెంటో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా అదే అంత ఇంపార్టెంట్. కాబట్టి 5 సంవత్సరాలు కాబట్టి తీరాలి. ఇక్కడ కొన్ని మనకి ఇబ్బందులు అవుతున్నాయి.
సార్.